ఇది కథ కాదు, ఒక బాబు కన్నీటి వ్యధ. నిజంగానే అండి, నాకు బ్రతకాలని లేదు, ప్లీజ్ నాకు మరణభిక్ష పెట్టండి, నాకు కారుణ్య మరణానికి అనుమతి ఇవ్వండి అని చెప్పేసి ఒక పెద్ద ఆయన అయితే పాపం సుప్రీంకోర్టుకి అయితే లేఖ రాసుకున్నారు. అలాగే ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేసుకున్నారనమాట. నిజంగానే కష్టాలను శాసిస్తూ నలభై ఏళ్ళుగా ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారనమాట. మనం ఇంట్లో ఎప్పుడైనా చిన్న చిన్న విషయాలకే, నేనైతే నిజంగానండి చాలా చిన్న చిన్న విషయాలకే ఓ అదైపోయి అసలు ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ నా మీదే ఉన్నట్టుగా ఫీల్ అయిపోయి నేను మస్తు బాధపడతా ఉంటాను. అసలు ఈ పెద్ద ఆయన కష్టం వింటే మీరు మీరు కూడా అసలు ఏహే ఈయన కష్టం ముందు నా కష్టం ఎంత అనుకొని మీరు కూడా చాలా రిలాక్స్ అయిపోతారు. నిజమేనండి. అయితే ఏమైందంట అంటే పాపం ఆయనకి నాకు చనిపోయే అవకాశాన్ని ఇవ్వండి అంటూ ఆయనే పాపం ప్రధానికైతే లేఖ రాసుకున్నారంట. ఒకటో రెండో సమస్యలు అయితే ఏమో అనుకోవచ్చు, పాపం ఆయన ఒంటి నిండా సమస్యలే, ఇంటి నిండా సమస్యలే. ఏం చేస్తాడు చెప్పండి, చెయ్యి ఎత్తలేడు, కాలు కదపలేడు. ఇంకా అసలు విషయం ఏంటంటే నలభై ఏళ్ళుగా ఇదే పరిస్థితి అంట అండి ఆయనకి పాపం. ఈ దుస్థితికి కారణం ఏంటి అంటే కండరాల వ్యాధితో బాధపడుతున్నారంట ఆయన. యాక్చువల్గా వచ్చేసి ఆయన వయసు యాభై ఆరు యాభై ఏడు సంవత్సరాలు ఉంటుందంట. నలభై ఏళ్ళుగా ఇదే పరిస్థితిని ఆయన ఫేస్ చేస్తున్నారంట. కొంచెం మధ్యలో యోగా చేస్తూ అలా కొంచెం కంట్రోల్ చేసుకున్నారంట. కానీ కానీ ఇప్పుడు ఆయన వయసు మీరిపోతుంది. సో ఇంకా ఆయన చేజారిపోయింది. అందుకనే మెర్సీ కిల్లింగ్కి అనుమతి ఇవ్వాలని సుప్రీంకోర్టుకి అయితే ఆయన విజ్ఞప్తి చేసుకున్నారంట. అయితే ఇదేంటి అంటే మస్క్యులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధితో ఆయన అయితే ఒక వింత వ్యాధితో బాధపడుతున్నారంట. ఇదేంటి అంటే ఆరు లక్షల్లో ఒకరికి మాత్రమే వచ్చే ఒక అరుదైన వ్యాధి అంట. ఆయన పదహారేళ్ళు ఉన్నప్పుడు ఒక కండరాల టెస్ట్ చేయించుకుంటే అందులో కండరాల క్షీణత ఉన్నట్లు బయటపడిందంట. ఇంకా అప్పటి నుంచి క్రమక్రమంగా కాళ్ళు చేతులు చచ్చుబడిపోవడము. పాపం నిజంగా ఒక్కసారి ఊహించుకోండి, ఒక కాలో ఒక చెయ్యో పని చేయకపోతేనే చాలా బాధగా అనిపిస్తుంది. మనం అసలు పని చేసుకోవడానికి ఇబ్బంది పడతాం. అలాంటిది కాళ్ళు చేతులు పూర్తిగా బాడీ కూడా కదలలేని పరిస్థితి నుంచి ఆయన నలభై ఏళ్ళుగా అలా ఉన్నారంటే ఎంత గ్రేట్ అసలు. వాళ్ళ మమ్మీయే ఆయనకు, ఇంక ఆయన వయసే యాభై ఆరు సంవత్సరాలు అంటే వాళ్ళ అమ్మ ఏజ్ ఎంత ఉండొచ్చు. పాపం ఆమె అన్ని సపర్యలు చేస్తూ ఉందంట. ఇక నాతో నైతలేదు, ప్లీజ్ నాకు కారుణ్య మరణం కోసము ఇవ్వండి అంటే అనుమతి ఇవ్వండి అని చెప్పేసి ఆయన అయితే ప్రధానమంత్రి గారికి లేఖ రాసుకున్నారంట. ఆయన బాధలో నిజంగానే న్యాయం ఉంది కదా అని నాకు అనిపించింది. సో ఇంకా నా విషయానికి వంట విషయానికి వస్తే నేనైతే ఇవాళ ఏమంటారు ఉల్లిగడ్డ పకోడీ అయితే చేస్తున్నానండి. సో పకోడీ కూడా రెడీ అయింది. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది, ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు